వేసుకున్న స్వాములను బేషరత్తుగా ఎలాంటి కేసులు పెట్టకుండా వదిలేయాలని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు కరీంనగర్ లో హనుమాన్ ర్యాలీ నిర్వహిస్తున్న సందర్భంలో ఓ వ్యక్తి తల్వార్ తిప్పుతూ హనుమాన్ భక్తులను కించపరిచేలా హల్చల్ చేయడం జరిగిందని ఆ వ్యక్తిని స్వామీజీలు అడ్డుకున్నారని శాంతి భద్రతలను కాపాడవలసిన పోలీసులు స్వామీజీలను బూతులు తిడుతూ దురుసుగా వ్యవహరించడమే కాకుండా త్రీ థౌన్ పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్లి అరెస్ట్ చేయడం సరైంది కాదని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు స్వామీజీ మాల వేసుకున్న హనుమాన్ భక్తులు ఎవరూ కూడా పోలీసులను కించపరిచే విధంగా మాట్లాడలేదని క్రింది స్థాయి అధికారులు చెప్పిన మాటలు విని పై స్థాయి అధికారులు నిజ నిజాలు చర్యలు తీసుకోవడం చట్టపరంగా అధికారులు ప్రవర్తించాలి మాలాధారణలో ఉన్న స్వాములు బూతులు తిట్టరంటూ పోలీసులు అబద్దాలు చెప్పడం చర్య కాదన్నారు స్వామీజీలను వదిలిపెట్టాలని లేని పక్షంలో జరిగే పరిణామాలకు పోలీసులు పూర్తి బాధ్యత వహించాలని బండి సంజయ్ హెచ్చరించారు ఈ విషయాన్ని రాష్ట్ర డీజీపీకి ఫోన్ ద్వారా సమాచారం అందించామని స్వామీజీలపై దురుసుగా ప్రవర్తించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసినట్లుగా బండి సంజయ్ పేర్కొన్నారు కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షాపరులు స్వాములందరూ కూడా ర్యాలీ తీసుకున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు నింపడము ఏదో రకంగా వ్యవహరించడము దీన్ని అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము వెంటనే పోలీసు రావడము వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వామిల పట్ల దృష్టిగా ఇష్టం భాషను ఉపయోగించడము దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకుని నిలబడి తుంటే కూడా పోలీసు వాహనం అంత స్పీడ్ ఇచ్చకపోవడము సరే గొడవ ఏదైనా జరిగొచ్చు కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సిన అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు పోలీసులనే తిట్టినట్టు ఇలా స్వామీజీ మాలో ఉన్నటువంటి దీక్షాపర్లు ఎప్పుడు బూతులు మాట్లాడారు ఇంకొక తిట్టే ప్రయత్నం చేయరు తప్పకుండా అది ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి నిరసన వ్యక్తం చేస్తే తప్పకుండా వాళ్ళు స్వాగతం పలికి సన్మానం చేసి తల్లవారు బాగా మాట్లాడతారా జరిగింది ఈ గుడి పోలీసు అధికారులు సమయంలో పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం ల్యాండ్ అండర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామికి పోయి అరెస్ట్ చేసి అరాచిక చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు గతంలో అనేక సంఘటనలు జరిగినాయి జరిగినప్పుడు మేము సహకరించినాం పోలీసులు మేము సహకరించినాం పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే లాఠీలు తీయలే పోలీసులు ఎప్పుడు బూతులు మాట్లాడలే ఇది రెండవసారి కరీంనగర్లో రెండవసారి గతంలో మొన్న జరిగింది అప్పుడు సహకరించినాం ఇప్పుడు జరిగింది దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు మా సహాయాన్ని పీకితనంగా భావించద్దు ఇప్పటికీ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయదు ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీసు అధికారులు పోలీసు అధికారులను తిట్టినట్టు స్వామి వర్గర్ భాష యూజ్ చేసినట్టు ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు కాబట్టి పోలీసు అధికారులు మీరు సమర్థించుకోండి సమర్థించుకోండి మేము పోలీస్ వ్యతిరేకం కాదు మేము కూడా డిస్టెంట్ పోలీసు పోలీసుకు వ్యతిరేకం కాదు మేము పోలీసు వ్యవస్థ వ్యతిరేకం కాదు ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసులు అధికారులకు కానీ దీన్ని వేరే రకంగా ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది నేను మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా అరెస్ట్ చేసిన స్వామిలను వెంటనే వదిలిపెట్టాలి ఇలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి లేకుంటే సరే మీరు లాయన్ ఆర్డర్ మీరే అదే మీరు కరెక్ట్ అనుకుంటే లాయర్ను మేము కూడా కాపాడుకుంటాం లీగల్ గా మేము కూడా కొట్లాడతాం దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది వెంటనే విడుదల చేయండి ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలి కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు తెలుసుకొని ఇలా మీరు యాక్షన్ తీసుకోండి కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను